నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను
గుత్తిలో సర్దార్ వల్లభాయ్ పటేల్, అమరజీవి పొట్టి శ్రీరాములుకి నివాళులు అర్పించిన పెన్షనర్స్. రిపోర్టర్ KSK Sunil. Anantapuram జిల్లా గుత్తి పట్టణంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పెన్షనర్ల భవనంలో ఆదివారం ఉదయం పెన్షనర్స్ అసోసియేషన్ అదనపు కార్యదర్శి జెన్నే కుల్లాయిబాబు, సెక్రటరీ రామ్మోహన్ ఆధ్వర్యంలో ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ 74వ వర్ధంతి, అమరజీవి పొట్టి శ్రీరాములు 72వ వర్ధంతి కార్యక్రమం నిర్వహించారు. ముందుగా అదనపు కార్యదర్శి జెన్నే కుల్లాయిబాబు, కోశాధికారి ఫక్రుద్దీన్ సర్దార్ పటేల్, పొట్టి శ్రీరాములు చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం సర్దార్ పటేల్, పొట్టి శ్రీరాముల గురించి అదనపు కార్యదర్శి జెన్నే కుల్లాయిబాబు మాట్లాడుతూ భారతదేశపు ఉక్కు మనిషిగా పేరుగాంచిన సర్దార్ పటేల్ 1875 అక్టోబర్ 31న గుజరాత్లోని నాడియార్లో జన్మించారు. ఈయన కేవలం 40 మాసాలు మాత్రమే పదవిలో ఉన్నను అనేక దేశ సమస్యలను తనదైన పద్ధతిలో పరిష్కరించి 1950 డిసెంబర్ 15న మరణించారు. మరణించిన 4 దశాబ్దాల అనంతరం 1991లో భారత ప్రభుత్వం భారతరత్న బిరుదు ఇచ్చింది. పొట్టి శ్రీరాములు ఆంధ్ర రాష్ట్ర సాధన కొరకు ఆమరణ నిరాహార దీక్ష చేసి ప్రాణాలర్పించి అమరజీవి అయిన మహాపురుషుడు. వీరు ఉప్పు సత్యాగ్రహం, క్విట్ ఇండియా ఉద్యమాల్లో పాల్గొనడం వల్ల 3 సార్లు జైలు శిక్ష అనుభవించారు. 58 రోజులు ఒక మనిషి ఆహారం తీసుకోకుండా దీక్ష చేస్తుంటే ఎవరి జాలి దయ కలగలేదు. టంగుటూరు ప్రకాశం పంతులు మద్దతు ప్రకటించారు. ఆ దీక్షలో పొట్టి శ్రీరాములు ప్రాణాలు అర్పించడంతో ఆగ్రహవేశులైన ప్రజలు హింసాత్మక చర్యలకు పాల్పడ్డారు. పోలీసుల కాల్పుల్లో ప్రజలు మరణించారు. చివరికి ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటు చేస్తూ ప్రధానమంత్రి ప్రకటన చేశారు అని అదనపు కార్యదర్శి జెన్నే కుల్లాయి బాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో పెన్షనర్స్ అసోసియేషన్ సెక్రటరీ రామ్మోహన్, అదనపు కార్యదర్శి జెన్నే కుల్లాయి బాబు, కోశాధికారి ఫక్రుద్దీన్, నారాయణరెడ్డి, చెన్నారెడ్డి, నారాయణ శెట్టి మొదలగు వారు పాల్గొన్నారు.
చేయడం.